నా శత్రువులను ఆశీర్వదించు ప్రభువా. నా శత్రువులను ఆశీర్వదించు ప్రభువా. నేను కూడా వారిని ఆశీర్వదిస్తాను, వారిని శపించను. నా మిత్రుల కంటే శత్రువులు నన్ను నీ కౌగిలి వైపు తరలించారు. నా మిత్రులు నన్ను ఈ లోకానికి కట్టివేశారు, కాని నా శత్రువులు నా లోక ఆకాంక్షలను బద్దలు కొట్టి నాకు ఈ లోకము నుంచి విడుదల కలుగచేశారు. నా శత్రువులు నన్ను ఈ లోక తాత్వికతకు దూరం చేసి ఈ లోకంలో నన్ను ఒక పరదేశస్థునిగాను అసంబంధమైన కాపురస్థునిగాను చేశారు. ఒక్కసారి వేటాడబడిన జంతువు ఎప్పుడు వేటాడబడని జంతువు కంటే ఎలాగూ సురక్షితమైన ఆశ్రయాన్ని కనుగొంటుందో అలాగే నేను నా శత్రువుల నుంచి రక్షణ కోరి నీ గుడారము క్రింద సురక్షిత ఆశ్రయం పొందాను. ఇక్కడ మిత్రులైన శత్రువులైనా నా ఆత్మను బెదిరించలేరు. నా శత్రువులను ఆశీర్వదించు ప్రభువా. నేను కూడా వారిని ఆశీర్వదిస్తాను, వారిని శపించను. నా బదులుగా వారు నా పాపాలను లోకానికి ప్రకటించి చెప్పారు. ఎప్పుడైతే నేను కొరడా దెబ్బలు తినడానికి సంశయించానో అప్పుడు వారు నన్ను కొరడా దెబ్బలతో శిక్షించారు. నేను బాధలను తప్పించుకోవటానికి ప్రయత్నించినప్పుడు వారు నన్ను బాధించారు. నన్ను నేను ప్రశంసించుకున్నప్పుడు వారు నన్ను గద్దించారు. నేను అహంకారంతో ఉప్పొంగేటప్పుడు వారు నన్ను కొట్టారు. నా శత్రువులను ఆశీర్వదించు ప్రభువా. నేను కూడా వారిని ఆశీర్వదిస్తాను, వారిని శపించను. ఎప్పుడైతే నన్ను నేను జ్ఞానవంతునిగా కనుపరచుకున్నానో వారు నన్ను వెలివాడ అని పలిచారు. ఎప్పుడైతే నన్ను నేను బలవంతునిగా కనుపరచుకున్నానో ఒక మరగుజ్జుగా నన్ను వారు ఎగతాళి చేశారు. ఎప్పుడైతే నేను ఇతరులకు దారిచూపాలని ఆశించానో అప్పుడు వారు నన్ను ప్రక్కకు త్రోసివేశారు. ఎప్పుడైతే నన్ను నేను ఐశ్వర్యవంతునిగా చేసుకోవడానికి ప్రయత్నించానో అప్పుడు వారు ఇనుప చేతితో నన్ను ఆపివేశారు. నేను ఎప్పుడైతే ప్రశాంతంగా నిద్రపోగలనని అనుకున్నానో వారు నన్ను నిద్ర నుండి లేపారు. నేను సుదీర్ఘమైన మరియు సుందరమైన జీవితానికి ఒక గృహాన్ని నిర్మించటానికి ప్రయత్నించినప్పుడు వారు దానిని కూల్చివేసి దాని నుండి నన్ను తొలగించారు. నిజంగా నా శత్రువులు ఈ ప్రపంచం నుండి నాకు విడుదల కలుగచేసి నా చేతులు చాపి నీ వస్త్రపు చెంగు ముట్టే విధముగా చేశారు. నా శత్రువులను ఆశీర్వదించు ప్రభువా. నేను కూడా వారిని ఆశీర్వదిస్తాను, వారిని శపించను. వారిని ఆశీర్వదించండి, విస్తరింపచేయండి. విస్తరింపచేసి వారిని నాపై మరింత కఠినంగా చేయండి. తద్వారా నీ వైపుకు పరుగెత్తడమే గాని వెనుదీయడం ఉండదు.
మనుషులపైన ఉన్న నమ్మిక సాలెగూడులా నశించిపోవుగాక. ఆ సంపూర్ణ శాంతి యొక్క పాలన నా ఆత్మ మీద ప్రారంభమవుగాక. నా దుష్ట సోదరులు, అహంకారం మరియు క్రోధముకి నా హృదయము సమాధి అవునుగాక. పరలోకంలో నా సంపద అంతటినీ నిలువ చేసుకుందునుగాక. ఈ మోసపూరితమైన జీవితం యొక్క మరణపు ఉచ్చులో నన్ను పట్టుకొనిన స్వీయమోసంలో నుంచి శాశ్వతముగా విడిపించండి. నా శత్రువులు నాకు ఒకడు ఎంతో ప్రయాసతో నేర్చుకోవలసిన దానిని సులువుగా నేర్పించారు. అదేమిటంటే తనకు తానే తప్ప వేరే శత్రువులు ఈ లోకంలో మనిషికి ఉండరు అని. ఒకడు ఎప్పుడైతే తన శత్రువులు కఠిన హృదయము కలిగిన మిత్రులు అనే సత్యాన్ని గ్రహించలేకపోతాడో అప్పుడే వారిని ద్వేషిస్తాడు. శత్రువులు లేదా మిత్రులు, ఈ లోకంలో ఎవరు నాకు అధిక లబ్ధి చేకూర్చారో, ఎవరు నాకు అధిక బాధ కలుగచేశారో చెప్పడం చాలా కష్టతరమైనది. ఈ లోకంలో శత్రువులు లేక మిత్రులు ఎవరు నాకు అధిక లబ్ధి చేకూర్చారో, ఎవరు నాకు అధిక బాధ కలుగచేశారో చెప్పడం చాలా కష్టతరమైనది. అందువలన ఓ ప్రభువా, నా స్నేహితులను మరియు నా శత్రువులను అందరినీ ఆశీర్వదించండి. Saint Nikolai Velimirovich. Nikolai Serbian Orthodox చర్చిలో బిషప్గా గొప్ప పేరు పొందాడు. అతను క్రీస్తు కొరకు ఎన్నో శ్రమలు పడ్డాడు. ఇంకా అతని విశ్వాసం కారణంగా అతన్ని నాజీలు ఖైదు చేశారు.